హలో ప్రేక్షకులారా, నేను మాస్టర్ రాజు. మీ అందరికి వందనాలండి. నేను ఈ వీడియో చేస్తుండగా నాకు చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే క్రైస్తవులు వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలీదు. చదివింది ఒక బైబిల్ అయినా రకరకాలుగా అర్థం చేసుకుంటున్నారు. మరి ఈరోజు చూడండి, PD Sunder Rao ఆయన పెద్ద బోధకుడని అనేక మంది బైబిల్ కాలేజ్ నడుపుతున్న ఈయన వ్యక్తి ఏంటంటే ప్రసాదాలు తినొచ్చట, పాత నిబంధనలో దేవుడు ప్రసాదాలు తినొద్దు అన్నాడు అంటే కొత్త నిబంధనలు తినొచ్చు అని చెప్తున్నాడు. అదే 1 కొరింథీయుల గ్రంథం 10 అధ్యాయము 25వ వచనం ఈయన చదువుతున్నాడు, కానీ 18వ వచనం చదవట్లే. ఎంత బాధగా ఉందండి. 15వ వచనంలో తినకూడదు, అది దెయ్యాలతో మీరు పాత్ర చేయకండి అని అపోజిట్ పౌలు చెప్తుంటే ఈయనేమో తినొచ్చు అని చెప్తున్నాడు అనమాట కొత్త నిబంధన ప్రకారంగా. ఈ విధంగా అయితే దెయ్యాలు అర్పించినవి తినొచ్చు అనమాట ఈయన చెప్తున్నాడు. మరి ఈయన ఎంత తప్పుడు బోధ బోధిస్తే సంఘాలు ఏమైపోవాలండి చెప్పండి. సంఘాలన్నీ మరి గంగలో కలిపేసినట్టుగా మాట్లాడుతున్నాడు ఇతను. ఇంకా అనేక మంది బోధలు ఉన్నారు, ఒకసారి మీరే వీక్షించండి.
విశ్వాసులలో, అంటరాని వాళ్ళలో, నమ్మకం దేవుడంటే నమ్మకం లేని వారిలో, విగ్రహాలను పూజించే వారిలో ఎవరైనా మిమ్మల్ని విందునకు పిలిచినప్పుడు వెళ్ళుటకు మీకు మనస్సుంటే మీకు ఏదైతే వడ్డిస్తారో దానిని గూర్చి మనసాక్షి నిమిత్తము ఏ విచారణ చేయక తినండి.
విందునకు పిలిచినప్పుడు వెళ్ళుటకు మీకు మనస్సుండిన ఎడల మీకు వడ్డించినది ఏదో దానిని గూర్చి మనస్సాక్షి నిమిత్తము ఏ విచారణ చేయక తినుడి.
ఇప్పుడు తినమన్నాడు. దేవుడండి, ఆయన ఇష్టం అండి. మరి మనం ఆయన మాట వినాలి. క్రైస్తవులకి నియమ నిబంధనలు లేవు, ఇశ్రాయేలీలకి నియమ నిబంధనలు ఉన్నాయి.
బాగా తినండి తినండి దేవుడు చెప్పాడు కాబట్టి మనం తినాలి అని బైబిల్ చెప్తుందని అంటున్నాడు. కానీ అది తప్పు. కొరింథీ గ్రంథం 1:10-18లో అన్యులు అర్పించేది దయ్యములకే, దేవుడు కాదు, మీరు తినకండి అని అక్కడ చెప్పండి. దెయ్యంలోను దేవుడిలో పాత్రలో మీరు పాలు పంచుకోవద్దు అని చెప్తుంది. ఈ మాట ఈయన చదవలేదు, ఈయన చెప్పలేదు. ఈయన ఒక దొంగ బోధకుడు. ఇలాంటి దొంగ బోధకుల సంగతి ఏంటి చెప్తాం.
సంఘానికి యెజెబెలు బోధ చేస్తూ మా ఇష్టం వచ్చినట్టు మైకుల మీద కూర్చుని వాగేస్తామంటే ఊరుకుంటామా? నేను సీరియస్ గానే అడుగుతున్నాను. యెజెబెలు బోధలంటే విగ్రహాలకు అర్పించింది తినొచ్చు అన్నది యెజెబెలు బోధ. ఇతర దేవుళ్ళ దగ్గరికి పోయి వాళ్ళకి నచ్చినట్టు స్లోగన్స్ చెప్పడం అనేది దయ్యాల బోధ, యెజెబెలు బోధ. ఇవన్నీ మేము చేసేస్తాం, యెజెబెలు బోధ మేము చేస్తూ తిరుగుతాం, మమ్మల్ని ఎవరు అడగకూడదంటే అడగరా, కడిగి పడేస్తారు వాక్యం. ఈ నెల మీరు ఎన్ని ఆణిముత్యాలు సంఘానికి దుర్బోధ ఎక్కించారో మాకు బాగా తెలుసు. నేను డైరెక్ట్
ఇక్కడ జేమ్స్ గారు ఏం చెప్తున్నారు చూసారండి, సంఘానికి దుర్బోధ చేస్తున్నారు, సైతాన్ని అర్పించే వాటిని మీరు తినకమని చెప్తున్నారు, అట్లా చెప్పకూడదు, అది యెజెబెలు బోధ. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 14. ఇక్కడ ఇంకా ముందుకు వెళ్ళండి. ఇక్కడ కల్వరి సతీష్ గారు ఏం చెప్తున్నారు చూడండి. ఆయన ఎంత పెద్ద సంఘము, ఎంతమంది విశ్వాసులు, ఏం చెప్తున్నారు వినండి మీరు.
కొన్ని సందర్భాల్లో క్రైస్తవులు ప్రసాదం తీసుకోవచ్చా తీసుకోకూడదా అనే ప్రశ్న వేస్తూ ఉంటారు. దయచేసి గమనించండి, బైబిల్లో స్పష్టంగా ఉంది, విగ్రహములకు అర్పించిన వాటిని మనము తినకూడదు. మరి మీ క్రిస్మస్ కేక్ ఇస్తే మేము తింటున్నాంగా, మరి మేము ప్రసాదం ఇస్తే మీరు ఎందుకు తినకూడదు? దయచేసి వినండి, విగ్రహములకు అర్పించిన దానిని తినవద్దు అని చెప్పి బైబిల్ మనకి చెప్పింది. క్రిస్మస్ కేక్ కూడా తినకండి అని చెప్పి వాళ్ళ గ్రంథాల్లో ఉన్నట్లయితే తినకండి. వాళ్ళు చెప్పగలగాలి, మా గ్రంథంలో ఇలా ఉంది, ఏమని క్రిస్మస్ కేకు తినవద్దు అని చెప్పి మా గ్రంథంలో ఉంది అని ఉందనుకోండి, మీరు బలవంతం చేయకండి. వాళ్ళ గ్రంథాన్ని వాళ్ళని పాటించనివ్వండి, మన గ్రంథాన్ని మనం పాటిద్దాం, మనం పాటిద్దాం.
ప్రసాదం అనే పదార్థం ఏదైతే ఉందో అది మీరు యేసుప్రభు బొమ్మ దగ్గర పెట్టినా, మరియమ్మ బొమ్మ దగ్గర పెట్టినా, రాముడు బొమ్మ దగ్గర పెట్టినా అందులోకి ఏదైనా వస్తుందా? విషం ఏమైనా చేరుతుందా? పోనీ ఆ పదార్థం ఏమైనా పెరుగుతుందా తరుగుతుందా కదా? సో పదార్థం పదార్థం లాగే ఉంటుంది, విగ్రహం విగ్రహం లాగే ఉంటుంది. కాసేపటికి వేడిగా ఉన్నది చల్లగా అవుతుంది తప్ప అందులో మారేది ఏమి ఉండదు. 2-3 రోజులు వదిలేస్తే కంపు కొడతది తప్ప అందులోకి వచ్చే గొప్పతనం ఏమి ఉండదు. ప్రసాదం కూడా పాడవుతుంది వదిలేస్తే, చీమలు పడతాయి. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, మీరు మంచి మనసుతో, మనసులో ఏ కల్మషం లేకుండా మీ దైవాన్ని ప్రార్థించుకుని ఏదైనా తినండి. మీ ఇష్ట దైవాన్ని అంటే మీరు రాముడిని ప్రార్థి.
ఇక చివరికి మరి విజయప్రసాద్ రెడ్డి గారు, మీకు తెలుసు కదా ఆయన సంగతి. ఆయన డైరెక్ట్గా క్రాంతి టీవీలో చెప్పారు తినవచ్చు అని. మనసులో ఏం పెట్టుకోకుండా తినవచ్చు అని బైబిల్ చెప్తుంది అంటున్నారు. ఈయన బైబిల్ పూర్తిగా చదవక కొంత చదివి ఆయన చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఇలాగా దొంగ బోధకులు చాలా ఉన్నారు, జాగ్రత్త. నేను మీకు ఇచ్చిన సలహా ఏంటంటే, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 14వ వచనంలో బిలాం బోధను ఫాలో చేయకండి, విగ్రహాలకు అర్పించిన వాటిని మీరు తినకూడదని క్లియర్గా ఉంది. కాబట్టి మీరు విసర్జించండి, మీరు విగ్రహాలను విసర్జించి వాటిని దూరం పారిపోమని బైబిల్ చెప్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. నిజంగా మీరు పరిశుద్ధంగా ఉండాలి, పరలోకం వెళ్ళాలంటే మాత్రం తినకూడదు. లేదా మీ ఇష్టం, ఈ దొంగ బోధకుల మాటలు విని మీరు కూడా దొంగలుగా మారిపోవచ్చు, పరలోకానికి వెళ్ళే అవకాశాలు తగ్గిపోతాయి. Thank you very much.
మరి మీరే చెప్పండి, పరలోకానికి వెళ్ళిన వారందరూ కూడా విగ్రహారాధకులు, మరి కుక్కలు, మాంత్రికులు, వ్యభిచారులు, అబద్ధికులు ప్రవేశించినారని ప్రకటన గ్రంథంలో ఉంది. అలాగనే విగ్రహ బలి అర్పణలు తిన్నోళ్ళు కూడా వెళ్ళరని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ప్రకటన 2వ అధ్యాయం 14వ వచనం చదువుకోండి. బిలాం బాధ ఫాలో అవ్వకండి, దొంగ బాధ ఫాలో అవ్వకండి. మరి విగ్రహాలు అర్పించని విసర్జించి పరిశుద్ధంగా ఉండి పరలోకం వెళ్ళండి. మీకు నచ్చితే ఓకే కమెంట్ చేయండి, తినాలా తినొచ్చు కూడా కమెంట్ చేయండి. Thank you very much.